ప్రత్యర్థి దేశంలో ఆట, 80,000 మంది క్రౌడ్, తండ్రి కళ్ళల్లో ఆనంద బాష్పాలు. ఇండియన్ ఫ్యాన్స్ తో ఆస్ట్రేలియా ఫ్యాన్స్ కూడా స్టాండింగ్ ఓవేషన్. ఇతని జర్నీ అప్కమింగ్ TeluguCricketers కి ఇన్స్పిరేషన్. కన్సిస్టెన్సీయే అవకాశాలను తీసుకొస్తుందని నిరూపించాడు. 2024 IPL సత్తా చాటి ఇంటర్నేషనల్ క్రికెట్ లోకి అడుగుపెట్టిన నితీష్ కి మరో తెలుగోడు tilakvarma తోడయ్యాడు. ముంబై ఇండియన్స్ కి ఆడిన అనుభవంతో నేషనల్ టీమ్ కి సెలెక్ట్ అయిన తిలక్ తన సెంచరీతో T20 cricket లో ఇండియా హైయెస్ట్ స్కోర్ 283 క్రియేట్ చేసింది. ఈ లెఫ్ట్ రైట్ డుయో ఇద్దరు ఆల్రౌండర్లే. తిలక్ స్పిన్ తో మ్యాజిక్ చేస్తే నితీష్ పేస్ తో రఫాడిస్తాడు. మన డిఎస్పీ సిరాజ్ గురించి స్పెషల్ గా చెప్పాల్సిన పని లేదు. వీళ్ళే కాదు, ఈసారి IPL లో తెలుగు స్టేట్స్ నుండి షేక్ రషీద్, త్రిపూర్ణ విజయ్, ప్యాల అవినాష్ మరియు సత్యనారాయణ రాజు ఆడుతున్నారు. అమ్మాయిలేం తక్కువ కాదు క్రికెట్లో. జనవరి 18 నుండి స్టార్ట్ అయిన అండర్-19 ఉమెన్స్ వరల్డ్ కప్లో గొంగడి త్రిష మరియు shabnam మన తెలుగు స్టేట్స్ నుండి రిప్రజెంట్ చేస్తున్నారు. మీకు తెలిసిన young and dynamic upcoming cricketers ఎవరో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.